ఇప్పుడు నీకు ఒక్కటే క్లూ అన్న, చిన్న లాజిక్ నువ్వు మైండ్లో పెట్టుకో. ఇక మళ్ళీ ఇటు అత్త లేట్ అవుతుంది అని చెప్పేసి నేను స్నానం చేసిన ఇక డైరెక్ట్.
అదొకటి లాక్ దొరుకుతుంది అనుకుంటే చుట్టుపక్కల ఎక్కడ కనిపిస్తలేదు. అవన్నీ వెతికిస్తున్నాం. మీ చుట్టుపక్కల లేదా ఇల్లు ఎవరికి ఏం సపోర్ట్ వినిపించలేదు అసలు.
ఏ వరకు వచ్చిర్రో సార్, ఎవరు తప్పు తింటారు, ఏ రాత్రి వచ్చిండ్రో.
ఒకసారి అయితే ఒకసారి
ఎస్సీలు
సార్ సార్ లేదు సార్.
ఏ ఆర్టిస్టులు కాదు, వాళ్ళు దుబాయ్ కోసం.
కానీ అదే తాళం మధ్యలో కనబడుతుంది. ఏం పట్టినట్టు లేదు, ఇది అంత పోయినది. ఇది ఏంటది?
మీరే పని చేశారా?
ఎవరిదాకా మెలిగింది పొద్దున మేము రాగానే అయితే మెలిగింది అట్టుంటుంది మా పొద్దుగాల.
అభిషేక్,
ఇది మనం ఎప్పటికో దొరికింది వచ్చింది.
ఒకసారి గిదిని కొన్ను బయట స్విచ్ బోర్డుకి.
ఇది బ్లాక్
తాళం వేయలే కదా?
సార్ స్విచ్ లేదు.
రోజు మా మామ వాళ్ళు పండుగ చేసుకుంటే వెళ్ళినాం సార్ మద్దికుంటకు.
అయితే
ఎన్ని రోజులు పోయారు?
2 డేస్. బుధవారం నుంచి పోతే నిన్న నైటు మా బాబు డ్యూటీ చేసుకొని ఇక్కడికి వచ్చిండు. మళ్ళీ లాకేసి మళ్ళీ కిందకి వచ్చిండు. మేము ఇక పొద్దున 5:30కు అక్కడ నుంచి వెళ్ళినాం. వచ్చి చూసేసరికి గేట్ ఓపెన్ ఉంది, డోర్కి లాక్ లేదు. లోపలికి వెళ్ళి చూసేసరికి బట్టలు అన్నీ చిందరవందర ఉన్నాయి, బీరువాలో ఏం లేవు.
ఏమేమి పోయినాయి?
ఒక నెక్లెస్ 2 తులాలన్నర, ఒక బిస్కెట్ అది కూడా ఒక 2 తులాలన్నర ఉంటుంది అనుకో. అంటే నాది చైను, మా బాబుది కూడా ఒక చైన్ ఉండే. క్యాష్ 60,000.
వెండి?
వెండి పట్టగొలుసులు మా అమ్మది ఎంత ఉన్నదో తెలియదు అది. అది మా అల్లుంది ఉంగరం ఉండే. 5,000 క్యాష్ కూడా పోయింది మా అమ్మ.
అనుమానం ఉంది ఎవరి మీద?
అంటే
అంటే మీరు ఊరికి పోతారన్నట్టు గిట్ట ఎవరికన్నా తెలుసా?
ఎవరికి అంటే ఈ ఇంటి దగ్గర వాళ్ళకి తెలుసు, ఇంకెవరికి తెలియదు.